తేజస్సు వెలవెల, సిండికేట్ కళకళ, mirchi రైతు విలవిల అంటూ గుంటూరు ఎడిషన్లో సాక్షి దినపత్రికలో గురువారం ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. పట్టించుకోని ప్రభుత్వం, వ్యాపారులు అధికారులు కుమ్మక్కు, సరుకు మొత్తం కొంటున్న ధర మాత్రం తగ్గించేస్తున్నారు. తేజ mirchi రకం కూడా రూ పదివేలకు దిగువనే. ఆత్మహత్యలే శరణ్యం అంటున్న రైతులు. సాక్షి ప్రతినిధి గుంటూరు. mirchi ధరలు మరోసారి దారుణంగా పతనం అయ్యాయి. వ్యాపారులు అధికారులతో కుమ్మక్కై సిండికేట్గా మారారు. మార్కెట్ బాగున్నా ఉద్దేశపూర్వకంగా ధరలు తగ్గించేస్తూ రైతులను నష్టాల్లోకి నెట్టేస్తూ ఉన్నారు. రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్న ప్రభుత్వం నుంచి కానీ అధికార యంత్రాంగం నుంచి కానీ చలనమే ఉండటం లేదు. తాజాగా మిర్చిలో అత్యున్నత రకమైన తేజ వెరైటీ కూడా క్వింటా పదివేల రూపాయల లోపుకే వచ్చేసింది. కొంతమంది ఎనిమిది వేలకు కూడా కొంటూనే ఉన్నారు. దీంతో ఆగ్రహించిన రైతాంగం మంగళవారం రోడ్డెక్కింది. గత నెలలో జగన్ పర్యటనతో సర్కారు హడావుడి. గత నెలలో mirchi రైతులను ఆదుకోవాలంటూ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి mirchi యార్డును సందర్శించిన తరువాత ప్రభుత్వం కొన్ని రోజుల పాటు హడావిడి చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం, తర్వాత మంత్రులతో చర్చించడం చేశారు. క్వింటాకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి కంటే తక్కువ ధర వస్తే ఆ మొత్తాన్ని భరిస్తామని ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు ఆ దిశగా అడుగులే పడలేదు. పైగా ఈ ప్రకటన వచ్చే ముందు వరకు పదమూడు వేల నుంచి పదిహేను వేల వరకు నడిచిన తేజ రకం mirchi ప్రస్తుతం ఎనిమిది వేల నుంచి పదివేల లోపు పడిపోయింది. గతేడాది తేజ మిగిలిన రకాలకు క్వింటా ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు పలకగా తాలు రకం కాయలు కూడా పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు ధర వచ్చిందని రైతులు చెబుతున్నారు. ఇప్పుడు తాలు రకం ధర కూడా ఐదు వేలు కూడా ఉండటం లేదు. వ్యాపారులదే హవా. ధర విషయంలో కూడా వ్యాపారులు అనుసరిస్తున్న విధానాన్ని రైతులు తప్పుపడుతూ ఉన్నారు. ఉదయానికి సరుకు రాగానే ఒక ధర చెప్పి మధ్యాహ్నానికి దాన్ని మరింత తగ్గించి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. రైతుల ఆందోళనతో కదలి వచ్చిన అధికారులు కూడా వ్యాపారులతో మాట్లాడే ప్రయత్నమే చేయలేదు. ఒకవేళ ధర పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి కంటే తక్కువ వస్తే ఆ మొత్తాన్ని తాము చెల్లిస్తామని మాత్రమే చెబుతున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ సీజన్లో అరవై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రెండు వందల తొంభై ఏడు బస్తాల సరుకు మార్కెట్కు రాగా ఇది ఇరవై ఏడు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది క్వింటాళ్లుగా నమోదైంది. మార్కెట్కు వచ్చిన సరుకంతా అమ్ముడుపోతూ ఉంది. బయట బయట మార్కెట్ లేకపోతే వ్యాపారులు ఎలా కొంటున్నారని రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరోవైపు ప్రభుత్వం క్వింటాకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి కంటే తక్కువ వస్తే ఆ మొత్తాన్ని చెల్లిస్తామని చెప్పినా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. డిసెంబర్ నుంచి రోజువారీగా ఎంత mirchi కొనుగోలు చేసింది, ఎవరి వద్ద కొన్నారు, వారి ఆధార్ వివరాలు కావాలని వ్యాపారులను అడిగామని వారి నుంచి వివరాలే రాలేదని చెప్పి అధికారులు చెబుతున్నారు. కనీసం ఆ వివరాలు సేకరించే ప్రయత్నం కూడా mirchi యార్డ్ అధికారుల నుంచి జరగడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాల పేరుతో ఈ సీజన్ ముగించే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు కనపడుతోందని కర్షకులు ఆరోపిస్తూ ఉన్నారు. ఆత్మహత్యలే శరణ్యం అంటున్నాడు పినికే వెంకటేశ్వర్లు, ప్రకాశం జిల్లా పెదారవీడు మండలం తమ్మడపల్లె గ్రామం. నాలుగు ఎకరాల్లో వన్ వన్ సిక్స్ డీలక్స్ రకం mirchi పంట సాగు చేశా. గత ఏడాది ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడి వస్తే ఈ ఏడాది పది క్వింటాళ్లు కూడా వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. అందులో సగానికి పైగా తాలు వస్తూ ఉంది. ఎకరాకు రెండు లక్షల వరకు ఖర్చు పెట్టా. గత ఏడాది క్వింటాకు ఇరవై ఏడు వేలు ధర వచ్చింది. ప్రస్తుతం ముప్పై నాలుగు బస్తాలు యార్డుకు తీసుకొచ్చా. క్వింటా కాయలకు పదివేలు వేశారు. రైతులను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. mirchi అమ్ముకుని వెళ్లాలంటే భయమేస్తూ ఉంది. ఇళ్ల వద్ద కూలీలు, ఎరువులు, పురుగు మందుల షావుకారులు కాచు కూర్చున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇవే ధరలు కొనసాగితే రైతులకు ఆత్మహత్యలే శరణ్యం అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.